అందరికీ నమస్కారం. నా పేరు అందే నాగబస సూర్యనారాయణ, పురాణామృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నాను. మన భారతదేశం లలిత కళలకు పుట్టిన ఇల్లు. ఈ లలిత కళల వల్ల మన ప్రజలను ఎంతోమందిని చైతన్యవంతుల్ని చేస్తూ ఉంటారు. పూర్వకాలం తోలుబొమ్మలాటలాడేవారు, ఆ తర్వాత నాటకాలు, ఆ తర్వాత సినిమాలు, ఇలా ఎన్నో మనకి విజ్ఞానాన్ని వినోదాన్ని అందించేటువంటి సాధనాలు ఎన్నో మన భారతదేశంలోనే పుట్టాయి. అలాంటి లలిత కళలలో ఒక భాగమైనటువంటి పిట్టల దొర వేషం మన ఇంటికి వచ్చి మనల్ని ఎంతో కడుపుబ్బ నవ్వించేటువంటి పిట్టల దొర ఆయన మాటలు ఇప్పుడు విందాం రండి. ఈ వీడియో చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. మా పురాణ అమృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఏమండి అక్కయ్యారు రాలేదు లేదు అన్నారు. అక్కయ్యారు వచ్చేసామండి, అక్కయ్యారు వచ్చేసామండి, అక్కయ్యారు మరి పడాబా పిట్టలలో వచ్చేసామండి అక్కయ్యారు. ఏమండి అక్కయ్యారు రాలేదు రాలేదు అన్నారని జవాన్ నుంచి రైలు కింద నుంచి ఇప్పుడు నూడు పడ్డామండి అక్కయ్యారు. ఏమన్నా అక్కయ్యారు మొన్న డబ్బా ముందే వెళ్దామండి మూడు కిలోమీటర్లు వెళ్ళిపోతుందండి, వెనక్కి వెళ్దామండి ఏడు కిలోమీటర్లు వెళ్ళిపోతుందండి, పైకి వెళ్దామండి పది కిలోమీటర్లు వెళ్ళిపోతుందండి, పక్కకి వెళ్దామండి పది కిలోమీటర్లు వెళ్ళిపోతుందండి బాబు గారు అక్కయ్యారు. ఏమన్నా గారు మొన్న గుడి చూసి మాత్రం మన మా సీఎం గారు యుద్ధానికి యుద్ధానికి అని ఒకటే గోల నాకు ఇయ్యారు. మరి ఏమన్నా గారు మరి వెళ్ళకపోతే మా సీఎం గారు ఎక్కడ బాధపడిపోతున్నారు నెల్లు వచ్చేసాము నాకు ఇయ్యారు. మరి అక్కడికి వెళ్ళాక మాత్రం అందరూ బతుకున్న వాళ్ళకి వెళ్తున్నారని నేను మాత్రం చచ్చిపోయిన వాళ్ళని పలస పలసగా పలస పలసగా అరవై ఆరు మందిని కలుసుకుని వచ్చేసాను నాకు ఇయ్యారు నేను. మరి ఏమన్నా గారు మా చచ్చిపోయిన వాళ్ళని కాల్చినా కానీ బాగా కాల్చేవారని మా సీఎం గారు నన్ను మెచ్చుకొని తలకల్లి ఏందని మా అరవై ఆరు కోట్లు పంపిస్తున్నారని నాకు ఇయ్యారు. ఏమన్నా గారు మన ఆ డబ్బులు మాత్రం మన ఇంట్లో దాదామండి ఎలకలు తినేస్తాయండి, ఇంటి ముందు దాదామండి చేమలు తినేస్తాయండి, రోడ్డు మీద దాదామండి కుక్కలు తినేస్తాయి వచ్చాయని మరి మన బ్యాంకులో దాదామంటే వడ్డీ సరంగా వస్తుందో రాదో అని మన ఊళ్ళో పొద్దు నుంచి పలస పలసగా పలస పలసగా అందరూ పంచుకుంటూ తిరుగుతున్నాం నాకు ఇయ్య నేను. మరి ఏమన్నా ఇయ్యరు మరి మీకేం తేలేదు తేలేదు అని మీరు బాధపడుకోగా నాకు ఇయ్యరు. నేను మీకోసం మాత్రం ఆనందకి అంత బంగారం తెచ్చేసి నాకు ఇయ్యరు. కానీ మన బజారుకు వచ్చాక మాత్రం కుక్క ముట్టుకున్న నాకు ఇయ్యరు, కుక్క ముట్టుకున్న పర్లేదు తెచ్చేద్దాం కనుక కుక్క తోక ముట్టుకున్న బంగారం తెచ్చి మరి అక్క ఇయ్యరు ఎక్కడ బాధపడిపోతారు వచ్చని మనం మా ఊళ్ళో ఏట్లో బాధ వచ్చేసాము నాకు ఇయ్యరు నేను. మరి ఏమన్నా నాకు ఇయ్యరమ్మా నేను చదువుకోలేదు చదువుకోలేదు మీరు బాధపడుకోగా నాకు ఇయ్యరు. నేను మాత్రం బాగా చదివేసి నాకు ఇయ్యరు, ఏ బిజ్జలు చేబులు నాకు ఇయ్యరు. కానీ వత వత చిన్న సంతకం మాత్రం మర్చిపోచేస్తున్నాము నాకు ఇయ్యరు నేను. మరి ఏమన్నా నాకు ఇయ్యరు మా జగన్ మా అన్నగారండి, మోడీ గారు మా తాతగారండి, చంద్రబాబు మా మామగారండి, మన బాలకృష్ణ మా తమ్ముడండి, చిరంజీవి మా అన్నగారండి, రోజా మా అక్కగారండి, రమ్యకృష్ణ మా చెల్లిరండి, మన పవన్ కళ్యాణ్ మా బామ్మద్దినండి, మన ముఖేష్ మాత్రం మా బావేనండి నాకు ఇయ్యరు.
ఏమన్నా ఇయర్ మనం మాకైనా డబ్బేం కరువులేవన్నా ఇయర్. మాకు జవల చిల్లరుండే చేమలు తిండి, కాంతలో ఉన్న నక్కలు తిండి, కోట్లు ఉండే కుక్కలు తినేస్తున్నాయి, పదులు ఉండే మాత్రం పందులు తినేస్తాయి నాకు ఇయరు. ఏమన్నా ఇయర్ గుంటూరులో బంగారు కొట్టు, తెనాలో బట్టలు కొట్టు, వెయ్యిల్లో ఉడతల పేట, తెనాలు ఎలకల పేట, మన ఏరులు ఎలుకల పేట కానీ మాది నాకు ఇయరు. సముద్రంలో నలభై ఎకరాలు, ఆకాశం మీద పాతిక ఎకరాలు ఎకరాలు కానీ మా నాకు ఇయరు. మా సన్న బియ్యం పండిద్దామంటే సన్న పొడిపోతున్నారంట, లా బియ్యం పండిద్దామంటే లాభైపోతున్నారంట అని భలే భలే బియ్యం పండిస్తున్నాము నాకు ఇయ్య నేను మరి. ఎలకలతో కోత కోపిస్తున్నామండి, కోతులతో కోపేపిస్తున్నాము నాకు ఇయ్య నేను మరి. ఏమన్నా ఇయ్యను మన బావగారికి ఏమైనా బట్టలు ఏమైనా కావాలని చెప్పండి నాకు ఇయ్యరు. ఏమన్నా ఇయ్యను మన బావగారి గురించి బాలగేట్ హొసకాలు, చెరిగి ప్యాంట్లు, వెంకటేశ్వర బండీలు నేను బావగారి గురించి నేను బెమ్మని గడ్డ కడ్డారంగానే తెచ్చేస్తున్నాము నాకు ఇయ్య నేను మరి. ఏమన్నా ఇయ్యరు మన బావగారికి ఏమైనా పిల్ల ఏమైనా కావాలని చెప్పండి నాకు ఇయ్యరు. ఏమన్నా ఇయ్యరు మా పిల్ల మాత్రం ఎండకి ఎండదండి, వానకి తడవదండి, కంటికి మాత్రం కనపడదండి నాకు ఇయ్యరు. కానీ ఆకాశం మాత్రం పందిరేస్తున్నామండి, మా మురికలలో మాత్రం పెళ్లి పెడుతున్నామండి. పెళ్ళికి మాత్రం పేరకలు పేరకలు అన్నారని మనం మా ఊళ్ళో పుల్లలేని వీరమ్మని నడువులేని ఎంకమ్మని కూడా తీసుకొచ్చేస్తున్నాం నాకు ఇయ్యరు. మరి వాళ్ళు వచ్చిన మాకు వంట అన్నవు అన్నవు అన్నారు నాకు ఇయ్యరు. మరి చిన్న బిందెలో వండుతామండి చాలదొచ్చని, పెద్ద బిందెలో వండుతామండి మిలిగిపోతుందని మనం మా ఊళ్ళో చెరువులో ఎసరు పెడుతున్నామండి, తూంగు మాత్రం మంటేటేస్తున్నాము నాకు ఇయ్యరు. మనం అన్నం నొల్లూరుకుండా అన్నలో కూరలో కూరలో అన్నారు నాకు ఇయ్యరు. మరి వంకాయ తింటే నా వంగిపోతున్నారంట, చిక్కుడుగా తింటే నా చిక్కుపోతున్నారంట, పట్టలుగా తింటే నా పట్టు వచ్చేస్తుందంట, గొంగుని తింటే నా గొక్కు ఉండారంట అని మరి శనివారం నీచి తింటారో తినరో అని నాకు తిక్కరేగి భలే సరి భలే పప్పు వీటిగా ఎప్పుడు నా ప్రాపులు చెడు పెట్టిచ్చేస్తున్నావు నాకు ఇయ్యరు మరి. మరి అన్నంలో ఉరుగుకుండా బంగారమో బంగారమో అన్నారు అక్క ఇయ్యరు. మరి బంగారం అయితే మరి ఈ రోజుల దొంగలు ఎక్కడ ఎత్తుకెళ్ళిపోతున్నారని మరి ఎండో ఎండో అన్నారు అక్క ఇయ్యరు. మరి ఎండో ఎండలకి ఎక్కడికి కరిగిపోతున్నారని మా చెల్లి చెప్పి ఆఫీసులకు ఫోన్ చేసి తలా రెండేసి హోటల్లో కేటేస్తున్నాను బాబు నేను మరి. ఏమన్నా అక్కయ్యారు మన మా ఊళ్ళో మాత్రం అత్త కూడలు లేకుండా నాపురాలు నాపురాలు అండి బద్దలైపోతుంది నాకు ఇయ్యరు మరి. ఏమన్నా అక్కయ్యారు మన మా ఊళ్ళో మాత్రం మూడు పిల్లలు దెబ్బలాడుకుంటే వానొచ్చి వరదొచ్చి ఊరి పిల్లలంతా కొట్టుకెళ్ళిపోతున్నారని మళ్ళీ తలా రెండేసి హోటల్లో కేటేస్తున్నావు నాకు ఇయ్యరు. ఏమన్నా అక్కయ్యారు మన మన ఇంటికి ఏమన్నా కలప ఏమైనా కావాలని చెప్పండి నాకు ఇయ్యరు. ఏమన్నా అక్కయ్యారు మన ఇంటికి మాత్రం భలే భలే కలప పంపిస్తున్నావు నాకు నేను మరి. ఏమన్నా ఇయ్యరు మన ఇటుకైతే ఇరిగిపోతుందండి, పెంకైతే పేలిపోతుందండి, వర్షాలైతే జారిపోతుందండి, తాటికైతే గలగల అని మోత వచ్చేస్తుందని మన ఊరికి భలే భలే కలప పంపిస్తున్నావు నాకు నేను మరి. ఏమేమి కలప అనుకున్నారా అక్కయ్యారు? బొబ్బాస్ కలపండి, జిల్లెడు కలపండి, తూట కలపండి, టాప్ మాత్రం కోడి పీతం టాప్ ఒప్పించేస్తున్నావు బక్కయ్యారు నేను మరి.
ఏమన్నా కీర ఎందుకు అనుకున్నారా? కీర వర్షాకాలం వస్తే మన డాబలు కమ్మ కమ్మగా కమ్మ కమ్మగా వాసన వస్తుంది అని మన తెల్లోళ్ళు వాసగా వారచారు. ఏరు బాంబులు వేసిన ఎరగ ఎరగ వండే కరగా కరగ నాకు ఏరు. కానీ నిన్న కాక మొన్న కాక మొన్న వచ్చిన బోస మంగళవారం గాలి దుమ్ముకి తెల్లోళ్ళు అరవై ఆరు బాంబులు వచ్చినా ఎరగ ఎరగలేదని కరగా కరగలేదని నాకు ఏరు. కానీ నిన్న కాక మొన్న కాక మొన్న వచ్చిన బోస మంగళవారం గాలి దుమ్ము మాత్రం కొట్టుకెళ్ళిపోతున్నాయి నాకు ఏరు మా డాబాలు. అందుకని మా డాబాలు ఇప్పుడు గాల్లో ఎగురుతూ ఉంటాయి నాకు ఇయ్యరు. మా డాబా ఇంటి ముందర వచ్చాను, ఇంటి వెనకాలకి మాత్రం గచ్చాడు నాకు ఇయ్యరు. ఏమన్నా ఇయ్యరు. మనం మా ఊళ్ళో మాత్రం మూడు పిల్లలు దెబ్బలాకుంటే వానొచ్చి వరదొచ్చి ఊరి పిల్లంతా కొట్టుకెళ్ళిపోతున్నారని మరి మీరు ఇచ్చే వంద రూపాయల గంతాలు, మీరు ఇచ్చే రెండు వందల గంతాలు పట్టుకెళ్ళి పడవలు చేసి వాళ్ళందరినీ వడ్డీ చేరేస్తున్నాం నాకు ఇయ్యరు. ఏమన్నా ఇయ్యరు. నా పేరు మాత్రం పెసరకాయ అండి, నా ఊరి పేరు మాత్రం పెసరకాయ ఊసిరికాయ అండి నాకు ఇయ్యరు. నా జిల్లా మాత్రం జిలేబీ జిల్లా అండి నాకు ఇయ్యరు. ఏమన్నా కీర మరి మీరు ఇచ్చే వంద రూపాయలు, మీరు ఇచ్చే రెండు వందలు పట్టుకెళ్ళి రేపు కాకినాడ వెళ్ళి కాఫీ తాగి మీ పేరు సీఎంతో అని చెప్పి రేపు ఈనాడు పేపర్లు అత్తరు లేకుండా మీ పేరుకి ఇచ్చేస్తున్నాం నాకు ఇయ్యరు నేను. మరి ఏమన్నా ఇయ్యరు. మరి బావగారు ఏమన్నా మాకు ఎస్ఐ గారికి ఏమన్నా లంచం ఏమంటే ఇద్దామనుకుంటే ఇచ్చేయండి బావగారు నాకు ఇయ్యరు. ఇక యుద్ధానికి రమ్మన్నారండి బావగారు. నా పేరు మాత్రం రాజండి, నా పేరు మాత్రం నింగవరం, గుడివాడ నింగవరం అండి.
గుడివాడ దగ్గర లింగవరం నుంచి వచ్చాను.
గుడివాడ దగ్గర నింగవరం అండి.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు ఈ వృత్తి?
మేము మాకు మేము మా నాన్న వాళ్ళని కలిసి తిరిగి చిన్నప్పటి నుంచి ముప్పై సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
ఆహా.
నాకు పదేళ్ళ కాడ నుంచి ఇప్పుడు ఇరవై ఏడు సంవత్సరాలు, ఇరవై రెండు అండి, పదకొండు పన్నెండు ఏళ్ళు అయిందండి.
ఏమన్నా ఆస్తిపాస్తులు ఉన్నాయా?
అతివార్తలు ఏమి లేవండి.
ఇల్లు ఉందా? సొంత ఇల్లు ఉందా?
ఇల్లు కాడ లేదండి.
ఇల్లు కూడా లేదు. మామూలుగా ఇలాగే జీవనం.
ఇలాగండి.
ఏ ఊరు ఏ ఊరు వెళ్తుంటా ఎక్కువ?
మరి అందరం ప్రతి జిల్లా తిరుగుతామండి.
ప్రతి జిల్లా తిరుగుతాను.
గుంటూరు, తెనాలి, విజయవాడ, రాజమండ్రం, కైకలూరు, ఏలూరు.
పెళ్ళి అయింది కదా?
ఇల్లు పిల్లలు లేరండి, కొత్తగా అయ్యింది.
ఎంతమంది పిల్లలు? ఆహా. మీ మిస్సెస్ గారు ఏం చేస్తారు? మీ ఆవిడ గారు
మామూలుగా పొలం పొలం పల్లె
వెళ్తారు. పర్వాలేదా? జీవితం బాగానే ఉందా?
బాగానే.
ఓకే.